Your behaviour, your words and your works should speak about you. నీ ప్రవర్తన, నీ మాట, నీవు చేసే పనులు నీ గురించి సూచించాలి. దేవుని బిడ్డలారా, చాలా మార్లు మనము ఎవరిమి అని చెప్పుకోవటానికి చాలా ప్రయత్నంలో ఉంటాం. మీరు చదువుకున్న చదువును బట్టో, మీ బిరుదును బట్టో, ఆఫీస్లో మీకు ఉన్న డెసిగ్నేషన్ బట్టి పదే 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 చెప్పుకోవాలని మీకు అనిపిస్తుంటుంది. మీకు లేదనుకోండి, మా తోడళ్ళు గారు రిటైర్డ్ డిఎస్పి. రిటైర్డ్ డిఎస్పిగా ఆయన పనిచేసినటువంటి వ్యవస్థలో ఆయన రిటైర్డ్ డిఎస్పి. చర్చ్లో డిఎస్పి కాదు కదండి. ఆయన ఎప్పుడూ నేను డిఎస్పీని చెప్పుకోలేదు సుమా, చాలా తగ్గించుకునేవారు, దైవత్వం కలిగిన వాడు. కానీ ఆయన చుట్టూ ఉన్నటువంటి అందరూ కూడా డిఎస్పి డిఎస్పి అని సంబోధిస్తారు. ఎందుకు? దానిని బట్టి డిఎస్పి మా బంధువులు తెలుసా, మా వాళ్ళు మా చర్చ్కి వచ్చారు అని ఒక గొప్ప. అలాగే ఏదైనా చదువుకున్నారనుకోండి ఎవరైనా, మేము పోస్ట్ గ్రాడ్యుయేట్లు అండి అని చెప్పుకుంటారు. కొంతమంది పాస్టర్లు కూడా మేము పలానా కులం అండి అని చెప్పుకుంటారు. ఎందుకంటే దానిని బట్టి వారికి ఒక ఐడెంటిటీ వస్తుందని. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు ఎక్కడైనా ఐడెంటిటీ కొరకు ప్రయత్నించారా అని మనం కానీ పరిశీలిస్తే ఎక్కడా లేదండి, ఎక్కడా లేదు. చాలా రేర్గా ఆయన ఐడెంటిటీని ప్రదర్శించారు. ఎప్పుడు ఆయనను గురించి చెప్పుకోవాలన్నా మనిషి కుమారుడు అని సంబోధించేవారు. అంటే ఒక మనిషిగా పుట్టినవాణ్ణి, ఒక మనిషికి పుట్టినవాణ్ణి అని, దైవ కుమారుణ్ణి అని చెప్పుకోలే. యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో అంశం మీకు తెలుసు. సమరయ స్త్రీని ఆయన రక్షణలోకి నడిపించాలని ఆమె దగ్గరికి వచ్చాడు. మీకు తెలుసు కదా, దాహం వేస్తుంది, నాకు కొంచెం నీళ్ళు ఇయ్యమ్మా అని చెప్పిన తర్వాత నీ నీ చేతిలో ఏమన్నా చేద ఉంటే తీసుకురా బాబు అంటే, ఆయనేమో నిన్ను దాహం వేస్తుందమ్మా అని అడిగిన వారు ఎవరో నువ్వు కానీ గ్రహిస్తే ఆయన నువ్వు అడుగుండేదానివి, నీకు ఊరిడి నీటి బుగ్గ ఇచ్చేవాడు, అది నిత్య జీవమునకై అది నడిపిస్తుంది అని చెప్తారు. He would have given you springs of living water. Springs, ఊరెడి నీటి బుగ్గలు.
నీలో ఊరెడి నీటి బుగ్గలుగా వస్తాయి అని చెప్తారు. అని చెప్తే నువ్వు మా యాకోబు తండ్రి కన్నా పెద్దోడవా, గొప్పవాడవా అని చెప్పి అడిగితే ఆ మాట కాకుండా ఆయన ఇంకో జవాబిచ్చి, అమ్మా నేను నువ్వు ఆ నీరు కోరుకుంటున్నావు కదా, నేను ఇస్తాను, నీ భర్తను తీసురా అంటారు. ఆయనకి దైవ జ్ఞానాన్ని బట్టి ఆయనకు తెలుసు, ఐదుగురు భర్తలను అప్పుడే విడిచిపెట్టేసింది, మార్చేసింది. ఇప్పుడు ఉన్నవాడు కూడా ఆమె భర్త కాడు. అంటే అదే మీ భాషలో చిన్నిళ్ళు పెద్దిళ్ళు అంటారు కదండి, అలా మెయింటైన్ చేస్తుంది. ఎందుకంటే భర్తలతో విసిగిపోయి ఉంటుంది. ఇప్పుడు ఆరో వాడు భర్త కాదు, ఎక్స్పెరిమెంట్ చేస్తుందేమో, కాంట్రాక్ట్ మ్యారేజ్ ఏమో, లేకపోతే కలిసి సహజీవనమేమో, మన లీగల్ టర్మ్ సహజీవనం, ఇలాగ కలిసి బ్రతుకుతుంది కదా అని ఆయన బయలుపరిచేటప్పటికి ఆమె పంతొమ్మిదో వచనం యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో అంటది, Sir, I perceive you're a prophet. అయ్యా నేను గ్రహిస్తున్నాను, నేను అనుకుంటున్నాను నువ్వు ఒక ప్రవక్తవి. ఎక్కడ కూడా యేసు ప్రభు వారు నేను ప్రవక్తనని చెప్పలే, ఎక్కడ కూడా నేను అపోస్తులుని అని చెప్పలే, ఎక్కడ కూడా నేను ప్రధాన యాజకుడిని అని చెప్పలే. అప్పటి వరకు ఎక్కడ కూడా ఆయన నేను వరములు కలిగిన వాణ్ణి అని చెప్పలే. ఆయనకు ఉన్నది, ఆయనకి తెలిసింది, ఆమెను గురించి సత్యం చెప్పాడు, అంతే. ఆమె గ్రహించుకుంది. Sir, I see that you are a prophet. నేను గ్రహిస్తున్నా, నేను చూస్తున్నా నువ్వు ప్రవక్తవని. ఈ మాటని యేసు ప్రభు వారు ఎలా తీసుకొచ్చంటే, అఫ్కోర్స్ నేను ప్రాఫిట్ని, అక్కడ నేను అలా చేశాను, అప్పటి నుండి నేను అని స్టైల్ కొట్టి నేను ప్రవక్తని అని చెప్పుకోవచ్చు. ఆయన ఆ మాటకి జవాబే ఇవ్వలే. ఎందుకు తెలుసండి? ఒకటి, ఆయన ఈగోయిస్ట్ కాదు, ఈగోయిస్ట్ కాదు. రెండు, ఆయన చేతలే చెప్తున్నాయి ఆయన ప్రవక్త, ప్రవక్త కన్నా అతీతుడా అని. మూడు, ఇన్ఫ్యాక్ట్ ఆయన ప్రవక్తలను పంపించేవాడు.
ఆయన ప్రవక్త ఏంటి? He is both a prophet, he is a king. రాజు ఆయన, ప్రవక్త, రాజు, యాజకుడు. He is a priest. ఆయన దేవుడు. <laughs> నన్ను తీసుకొచ్చి ఆఫ్టర్ ఆల్ నేను ఒక మానవుడిగా పుట్టినందువలన ఈరోజు నాకు ఇలాగా ప్రవక్తగా నేను అయిపోయానా, నేను దేవుణ్ణి అనలే. సినిమా డైలాగులాగా సింపుల్గా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోయారు ఆయన, అంతే. దేవుని బిడ్డలారా, మనం ఎంత ప్రయత్నిస్తుంటామో మనం ఎవరమో చూపించుకోవటానికి. అందుకు కొంతమంది బిరుదులు కొంటారు. బిషప్ అని, ఇవాంజలిస్ట్ అని, రెవరెండ్ అని, పాస్టర్ అని, రకరకాలు ఇంకా కొన్ని బిరుదులు ఉన్నాయి, చెప్పడం లేదు నేను. దేవుని బిడ్డలారా, ఎందుకంటే నేను ఫలానా నేను ఫలానా అని రెడ్ ఫ్లాగ్ వేవ్ చేసేస్తున్నట్టు గార్డుగా రెడ్ ఫ్లాగ్ వేస్తే ట్రైన్ ఆగిపోద్ది చూడండి, అలాగా చూపించుకోవటానికి మనం ఎవరికి ఏమీ చెప్పనక్కర్లేదండి. మనం ఎవరిని గురించి చెప్పడానికి ఉన్నామంటే నా ప్రభు అయిన యేసు, నేను పంపబడ్డాను అని చెప్పుకోవటానికి మాత్రమే. ఆయన ప్రేమ బానిసని నేను. ఎస్, ఆయన ప్రేమ బానిసని. ఎందుకు తెలుసండి? నన్ను ఆయన రక్తంతో కొనుక్కున్నానని చెప్పారే, రక్తంతో కొనుక్కున్నటువంటి ఆయన నన్ను స్వేచ్ఛనిచ్చి వెళ్ళు నాన్న నువ్వు బ్రతుకు అంటే నేనేం చేశానంటే, ఎక్కడ బ్రతుకుతాను, నా స్వేచ్ఛే కదా నన్ను పాడు చేసింది అని నా స్వేచ్ఛను తీసుకొచ్చి ఆయన పాదాల దగ్గర పెట్టి, ప్రభువా నేను నా ఇంటి వారు యెహోవానే సేవింతుము, నువ్వు నా రక్షకుడివి, నా జీవితాంతం నీకు అంకితం చేసుకుంటున్నాను నా జీవితం అని నా జీవితము ఆయన పాదసేవకి అంకితం చేసేసాను. కనుక నువ్వు ఎవరెవరా అంటే నేను గొప్పవాడిని, పాస్టర్ని, ప్రవక్తని, బ్రదర్ని, ఆర్చ్ బ్రదర్ని, ఆర్చ్ బిషప్ని అని చెప్పుకోనండి. Simple. I'm a slave, I'm a love slave. ఆయన బంట్రోతుని ప్రేమతో నా జీవితాన్ని ఆయనకు అర్పించుకున్నాను. ఉద్యోగాల్లో ఫెయిల్ అయిపోయి జీవితం ఎలాగ జీవించాలో తెలియక ఆయన పాదాలకు అంకితం చేసుకుని ఆయన భోజన బల్ల మీద నుండి రెండు రొట్టె ముక్కలు కింద పడిపోతే అవి తింటానుకున్నాను. కానీ నేను ప్రవక్తని, నేను యాజకుణ్ణి అని గొప్ప అయిపోవటానికి, ఫీల్ అయిపోవటానికి కాదండి. యథార్థంగా చెప్తున్నాను, నా హృదయం అంతరంగం నుండి చెప్తున్నాను. దేవుడు నాకు సాక్షి. దేవుని బిడ్డ, అందుకే మనము ఎక్కడ ఎప్పుడు గొప్పలకు వెళ్ళిపోవద్దని మీకు మనవి చేస్తున్నాను. మనల్ని గొప్ప చేసేవాడు మన ప్రభువు. ఆయన నామమును బట్టి మనం గొప్పవారం అవుతాం. పరిశుద్ధ ప్రభ, మీకు వందనాలు, స్తోత్రాలు. నువ్వు గొప్ప దేవుడివి. నువ్వెంత గొప్ప దేవుడివో చూపించడానికి భూమి మీద మాకు అవకాశం ఇచ్చావు. అంత మాత్రాన గాడిదకి ఎక్కడ ఘనత వస్తుంది ప్రభా? ఇప్పుడైనా సరే గాడిద ఎక్కినటువంటి నీకు ఘనత కానీ, ఓహో గాడిద, ఓహో గాడిద, ఆహా గాడిద, ఎంత గొప్ప బిషప్ గాడిద, ఎంత గొప్ప పాదిరి గాడి గాడిద, ఎంత గొప్ప ప్రవక్త గాడిద అని ఎవ్వరూ గాడిద గురించి మాట్లాడలేదు. కానీ ఆ గాడిద అనుకుంటుంది నాలాగా, మేము ప్రవక్తలవి, మేము యాజకులవి, మేము పలానా వాళ్ళవి. గొప్ప అయిపోవటానికి మాలో ఏముంది ప్రభా? నువ్వు మా మెడెక్కవు, మేము మోసుకు వెళ్తున్నాం. అది మా గొప్ప ధన్యత, గొప్ప భాగ్యం. నీ చేతులకి మమ్మల్ని మేము అప్పచెప్పుకుంటున్నాం. నీ నామానికి మహిమ చెల్లిస్తున్నాం. ఈ గొప్ప ధన్యత మాకు కలుగు చేసినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.